వినే జనాల్ది ఎందుకంటున్నానంటే ఇది ఒకటి కాదు రెండు కాదు మూడు కాదు ఇది నాలుగోసారి ఆయన ముఖ్యమంత్రి ప్రతిసారి కూడా ఆయన తప్పుడు హామీల మీదనే అధికారం లేకి రావడం జరిగింది మనం మీరు మీ వీడియోలలో అంతా కూడా చూసింటారు బాధుడే బాధుడు మీకు ఇవన్నీ ఛార్జీలన్నీ వేస్తున్నారు మన ప్రభుత్వం వస్తానే వాటన్నిటినీ కూడా తగ్గిస్తానని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది తగ్గించే కథ దేవుడికెరిగా పదహైదు వేల కోట్ల రూపాయలకు సంబంధించి ఈరోజు మన మీదే మళ్ళీ భారం పడుతుంది గతంలో ఇదే విధంగా పద్నాలుగు నుంచి పంతొమ్మిది నెల ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు కూడా ఇదే విధంగా విద్యుత్ అంతా కూడా భారం మన మీద కూడా వేయడం జరిగింది చాలా మందికి తెలిసినప్పుడు సర్పంచులు కానీ మున్సిపాలిటీలో ఉన్న వాళ్ళందరికీ కూడా ఆ కరెంటు దంతా కట్టడం కానీ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ డబ్బులు అంతా దానిలోకే పంపించేవాళ్ళం అదేవిధంగా విద్యుత్ కొనుగోలులో కూడా బయట నాలుగు రూపాయలకి తక్కువ దొరుకుతుంటే ఈయన నాలుగు రూపాయల యాభై పైసలు కొనేవాడు ఇప్పుడు మనం దగ్గర దగ్గర రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకు కరెంటు కొంటున్న పరిస్థితి దానికి కూడా రద్ధాంతం చేసినారు అదాని ఇట్లా చేసినాడు వీళ్ళు ఇట్లా చేసినారు కాబట్టి మనమందరం కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం చంద్రబాబు నాయుడు చెప్పినాడు ఆ కూటమిలో పార్ట్నర్ అయినటువంటి ప్రశ్నిస్థానాన్ని పెట్టిన పార్టీ అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు చెప్పినారు ఏంటి కరెంటు ఛార్జీలు అంతా ఏ లోపించుతారు దీనికి ఎవరు అని చెప్పేసి ఓ ఊకుంటా ఊకుంటా మాట్లాడినాడు ఇప్పుడేమో మౌనవ్రతం పాటిస్తున్నారు ఈ విధంగా ప్రతి అంశంలోనూ కూడా దగా చేస్తూ ప్రజల్ని మోసం చేస్తూ ఉన్న ఏకైక ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే ఒక్క కూటమి ప్రభుత్వం అని చెప్పేసి చెప్పండి దీనికంతా ఆయన చెప్పేవాడు బటన్ వచ్చేది ఏముంది ముస్లిం కూడా ఒత్తుంది బటన్ అని చెప్పేది మళ్ళీ ఈ ముస్లిం ఎందుకు వచ్చలేకపోతున్నాడు ముస్లాం బట్టడం కష్టమైన పనేం కాదు అది ఏ ముస్లాం అయినా ఒత్తుంది మరి ముస్లాం ఎందుకు కొత్తలేకపోతున్నాడు ఎన్ని హామీలు ఇచ్చినది నోటి వచ్చినట్టు చెప్పుకుంటూ పోయినాడు యాక్చువల్లీ నేను ఆ హామీల గురించి ఇప్పుడు సంవత్సరం తర్వాత నుంచి మాట్లాడాల పేదలకు చెయ్యాలి చెప్పిన మాట మా అని చెప్పేసి మన ఎప్ప ఏదైనా చెప్తా అంటే సార్ ముందు అధికారం లేకొచ్చని ఈ అప్ప జనాలు ఏ అప్పని నమ్ముతానారో అబద్ధాలు నమ్మినారు రోజు అంటున్నారు మాకు ఈ చేయినారు ఈ పెంచినారు అని చెప్పి జగన్ రెడ్డి శిలక చెప్పినాడు చెప్పినాడు ఇవి కాదయ్యా ఉంటే నాకంటే పెద్దగా ఆలోచించి చేసే వాళ్ళు ఎవరైనా ఉంటారు నేను ఏదైతే చేయగలుగుతానో అది మాత్రమే చెప్పగలుగుతాను ఏదైతే చెప్తానో అది మాత్రమే చేస్తాను అని చెప్పేసి ఇది నవ్వే పిల్లలకు వెళ్ళాడు పద్దెనిమిది వేలు ఇచ్చానంటే పదే పదహైదు వేలు ఇచ్చానంటే నీకు నీకు పదహైదు వేలు నీకు పదే నీకు పదహైదు వేలు ఏ పదిహేను కాదు కదా ఏంటి కాదు ఇచ్చింది పదిహేను ఇంకా అన్నీ ఇది కాదు ఆ విధంగా ప్రతి సందర్భంలోనూ కూడా మోసపోయినాం దగా పన్నం అనే మాటలు అనేది లేదు ఎందుకంటే ఒకసారి కాదు రెండు సార్లు కాదు ఇంతకుముందు చెప్పిన నాలుగు సార్లు మనకు తెలిసి నెత్తికి తెచ్చుకున్నా కదా ఈ సమస్య నేను ఎప్పుడు అంటా అంటా అన్న వీళ్ళకి లేదు అంటే జనం దగ్గరికి ఎందుకు అంటే మా యొక్క పెద్ద బలహీనత వాళ్ళ తరపున మనం పోరాడాలి కదా వాళ్ళ తరపున మనం ఫైట్ చేయాలి కదా వాళ్ళ తరపున ఇది చేయాలి అంటే వాళ్ళ తరపున మనం అన్ని చేస్తాను కానీ వాళ్ళు మనల్ని వద్దనుకొని అవతలికి పోయినారు కదన్నా వాళ్ళకి వీళ్ళ గురించి తెలియాలి కదా ఇది గురించి తెలుసేనే కదన్నా లేదు లేదు ఇప్పుడు చూడు ఆరు ఆరు నెలలు ఎనిమిది నెలలు అయింది అప్పటికే రోడ్లన్నీ చెప్తాను అన్న అప్పుడు అధికారం లేకుడు అందరిని ఇంటికి పంపించారు కాబట్టి అందరినీ కోరుకునేది ఈరోజు ప్రజలు మీరు ఆలోచించారు ఏ విధంగా ఈ రాష్ట్రాన్ని సంపద సృష్టిస్తానన్నాడు నా తెలిసి మనటికి ఏమో లచ్చ లచ్చ కోట్లు తెచ్చిన మన లచ్చ కొట్టినాడు అతని సంపద ఆ విధంగా ఉంటుంది నోటికి వస్తే అబద్ధాలు ఆ సందర్భాన్ని దాటేసుకుంటా పోతాం మనకు అంతే ఆ నేను ఎప్పుడు చెప్తుంటే ఆ ఒక రాజు కథ అతడు రాజు నీకు వెయ్యి నీళ్ళు బలం అంటే బంగారం అంటాడు ఇంకా నీకు కొండంత బలం ఉందంటే బంగారం బంగారు అడిగితే నువ్వు చెప్పినది అబద్ధమే నేను చెప్పినది అబద్ధం ఇంకా బంగారం అనేది ఎక్కడ ఉండదు అని చెప్పి అట్లా కూడా మన యొక్క పరిస్థితి నీకు చెవులకి ఏది బాగుంటుందో అది చెప్పుకుంటా పోయినా ఈ రోజు ఎస్సీ ఎస్టీ కాలనీలో మామూలుగా కరెంటుదారులకు పోతే అంటూ ఉంటారు మేము ఇందురమ్మ టైం నుంచి కరెంటు కట్టడం లేకపో మాకు ఇప్పుడు ఎందు నుంచి పీకుతున్నారు అంతా కరెంటు ఇందిరమ్మ టైం నుంచి కట్టకపోయినా పీకడేమో కానీ చంద్రబాబు ఉంటే మాత్రం కత్తి కట్టాను చూసాము ఇదే కరెంటు ఛార్జీలు ఇదే విధంగా చేసినారని చెప్పేసి బషీర్బాబు దగ్గర రైతాల అందరూ ధర్నా చేస్తే కాల్పులు జరిపినాడు చంద్రబాబు ఈ సంపద సృష్టి ఇవన్నీ కూడా డోల్ అన్ని అబద్ధాల యొక్క మాటలు దయచేసి ప్రజలు కూడా ఇంకా టైం ఉంది ఆ జమిలీ వచ్చి మూడేళ్లలోనూ అయిపోతుంది గమనించండి రాజకీయాలు అందరూ చేస్తుంటారు ఓట్లకి వస్తుంటారు పోతూ ఉంటాటారు అందరు చేస్తుంటారు కానీ మనం అందరం కూడా గమనించాల్సింది ఏంటంటే ఎవరు ఈ రాజకీయ చరిత్రలో ఒక చెప్పిన మాట కోసం పరితపించి పనిచేసిన నాయకుడు ఎవరైనా ఈ దేశంలో కానీ రాష్ట్రంలో ఉన్నారు అంటే అది ఒక్క జగన్మోహన్ రెడ్డి గారే వాటికి ఆ విధంగా నిక్కచ్చిగా నికాచిగా చెప్తూ ప్రజలే నేనన్నా నిజంగా వెళతాను అన్న సత్యని కూడా ఇట్లాగే సత్యం నిజం చెప్పాలో నిజం చెప్పని చెప్పేసి ఆడవి కాటికాబరే కూర్చున్నాడు నిజాల ఊరికి నచ్చవున్నా అబద్ధాలతో పోతూ ఉంటేనే చూడు చంద్రబాబు నాలుగు సార్లు అయినాడు అందరినీ చేసుకుంటూ పోతున్నాడు ముప్పై వేల మంది అమ్మాయిలు మిస్సింగ్ అన్నారు మన ఎవరు మిస్సింగ్ లేదని వాళ్ళే చెప్పారు ఇరవై ఐదు వేల టన్నుల డ్రగ్స్ వచ్చినాయని చెప్పి మొన్న చూస్తాండి అదేదో పొట్టు వచ్చిందని చెప్పి చెప్పారు వాళ్ళు సిబిఐ వాళ్ళు అవన్నీ ముందే తెలుసు వాళ్ళప్పుడు ఎలక్షన్స్ టైంలో చెప్పడం ఎందుకంటే మనకు అవుతుందని ఎలక్షన్లు అయిపోయినాక సీబీఐ వచ్చి అదంతా ఏం లేదంటే కూతుంది మరో ఆరో తప్పుడు ప్రచారం చేసిన వీళ్ళనే ఉన్నారు కాబట్టి మీకోసం మేము అధికారంలో ఉన్నా లేకపోయినా జనం కోసం పోరాడే నాయకుడు ఎవరైనా ఉన్నారు అంటే అది ఒక జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ చాలా మంది ఇప్పుడు దాంట్ల కోసం దీని కోసం అటు ఇటు దొక్కుతారు నేను ఎప్పుడు అంటా అంటున్నా ఒక మనిషికి ఎప్పుడైనా కానీ ఒక కష్టం వచ్చినప్పుడు నిలబడితేనే వాడు నాయకుడుగా ఎదుగుతాడు కష్టాలు ఇచ్చినప్పుడు వంగిపోయి అంత బాగా జరుగుతున్నప్పుడు నేనే హీరో అంటా అంటే వాడు నాయకుడు కాదు సో ఇలా పోయిన వాళ్ళను చాలామంది నాయకుల్ని తయారు చేసిన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ ఎవరు ఎవరున్నా లేకున్నా కొత్త నాయకత్వంతో ముందుకు నడుస్తాం ప్రజల తరఫున పోరా